హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మంచి కార్ తీసుకురావడం జరిగింది. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది వెహికల్ ఇది. బడ్జెట్ కూడా తక్కువనే. అండ్ ఇది టాప్ ఎండ్ వెహికల్ ఇది. మంచి ఫీచర్స్ ఉంటాయి ఇందులో. వెహికల్ చూసుకున్నట్లయితే Grand i ten Asta variant ఇది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఈ కార్ కాకపోయినా ఇంకేమన్నా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో చాలా వరకు అయితే సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒక్కసారి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ అనేది మనం టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. వీలైతే వాళ్ళకి కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ ఫిజికల్గా చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక మీకు కనుక సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మంచి మంచి కార్లు అయితే అప్లోడ్ అవుతుంటాయి. వీలైతే ఒకసారి చూసుకోండి హిస్టరీ, రోజు రోజు కార్స్ అప్లోడ్ అవుతున్నాయా లేదా అనేది. సో మీకు ఒక మంచి కార్ దొరకాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అది మన ఛానల్ ద్వారానే కాదు, ఏ ఛానల్ ద్వారా దొరికినా మంచిదే. కాకపోతే మీకు మంచి కార్ దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ అందరికీ. సో ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Grand i ten Asta, petrol engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్. మీకు ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల పదహారు నుంచి కౌంట్ అవుతుంది. సో లైఫ్ ట్యాక్స్ అనేది రెండు వేల ముప్పై ఒకటి వరకు దీని జీవితకాలం ఉంటుంది. సో వెహికల్కి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. ఇది top end variant. And vehicle యొక్క ఇంటీరియర్ విషయానికి వస్తే మనకి కంపెనీ ఫిటర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, రివర్స్ కెమెరా ఉంటుంది, పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి. అండ్ వెహికల్ అయితే అద్భుతంగా ఉన్నది. మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూపిస్తున్నా నేను వెహికల్ని. అండ్ మీకే ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక వెహికల్ యొక్క నంబర్ ప్లేట్ అనేది మనకు విజిబుల్గా ఉన్నది. వీలైతే స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ తీసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. వెహికల్ అయితే ఇప్పటి వరకు అరవై వేల మూడు వందల కిలోమీటర్లు, అంటే అరవై వేల కిలోమీటర్లు దాదాపుగా అయితే తిరిగిందని ఓనర్ అయితే చెప్తున్నారు. వెహికల్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్, మీరు తీసుకుంటే మీరు సెకండ్ ఓనర్ అవుతారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. వెహికల్కి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. అట్లనే వెహికల్కి మనకి push start engine, keyless entry అయితే ఈ వెహికల్కి అయితే ఉంటుంది. వెహికల్ యొక్క కాస్ట్ విషయానికి వస్తే ఓనర్ గారు అయితే నాలుగు లక్షల నలభై వేలు అయితే కోట్ చేస్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. ఇది రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్ కాబట్టి మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో బండి మీద మనకు ఫైనాన్స్ కూడా వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయరి, మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్.